తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, సుమన్ టీవీ ప్రేక్షకుల స్వాగతం. మనతో పాటు జ్యోతిష మహోపాధ్యాయ డాక్టర్ పద్మజారాణి గారు ఉన్నారు. ఆమెను అడిగి మేషరాశి వారి గురించి, వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయి, వాళ్ళ బలాలు బలహీనతలు ఏ విధంగా ఉంటాయి అనేవి అమ్మగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అమ్మా.
నమస్కారం. ముందుగా సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. మీకు కూడా
thank you అమ్మా. ముందుగా అసలు మొన్నటి వరకు శుభకృత నామ సంవత్సరంలో ద్వాదశ రాశుల ఫలితాల గురించి, మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎవరెవరికి ఎలా ఉంటుంది, ఆదాయ వ్యయాలు అవన్నీ వాటి గురించి అన్నీ తెలుసుకున్నాము. ఇప్పుడు మనం కొత్తగా ప్రారంభించబోయేది ఏంటంటే, అందులో ద్వాదశ రాశులలో ముందుగా మేషరాశి వారి జీవితకాలం పొడవునా వారి లక్షణాలు ఎలా ఉంటాయి, వారి బలాలు బలహీనతలు వాటి గురించి కొంచెం వివరిస్తారా?
సాధారణంగా మనం తీసుకున్నట్లయితే పన్నెండు రాసులకి ఇప్పుడు మనం అనుకున్నట్టుగా సంవత్సరం సంవత్సరం మారే ఫలితాలు అనేవి కూడా ఉంటాయి. అవి ఏంటంటే గోచార ఫలితాలు, జన్మకుండలు వేసిన తర్వాత వచ్చే ఫలితాలు, ఇవన్నీ కలిపి క్లబ్ చేసుకుని మాట్లాడుకుంటూ పెడతారు రెండు కలిపి. అయితే ఇక్కడ మేషరాశి నుంచి మీనరాశి వరకు రాశికైనా లగ్నానికైనా ఇంచుమించు మనం ఇంగ్లీష్లో కూడా వింటూ ఉంటాం జోడియాక్ సైన్స్, మేషరాశి అంటే దాన్ని ఏరీస్ అంటారు. వీళ్ళందరికీ కూడా ఇంచుమించుగా కామన్గా కొన్ని లక్షణాలు ఉంటాయి. అంటే మేషంలో ఉంటూ పుట్టిన వాళ్ళకి మేషరాశి అయినా మేష లగ్నమైనా ఇలాంటి వాళ్ళందరికీ కొన్ని లక్షణాలు ఏంటవి? ఆకృతి రూపంలో తీసుకోవచ్చు, అంటే ఫిజికల్ అపీరెన్స్, దాంతోపాటుగా వాళ్ళ యొక్క ఫిజికల్ ఫిట్నెస్ ఆరోగ్యానికి సంబంధించి కానీ, తర్వాత దాంతోపాటుగా వాళ్ళ యొక్క క్యారెక్టరిస్టిక్స్ అంటే లక్షణాలు ఎలా ఉంటాయి, తర్వాత వాళ్ళ యొక్క సామర్థ్యాలు ఏంటి అంటే వాళ్ళు దేంట్లో వాళ్ళు ఎక్కువ స్ట్రెంగ్త్గా ఉంటారు, వాళ్ళలో ఉండే లోపాలు అనుకోవచ్చు, బలహీనతలు అనుకోవచ్చు, వీటిని మనం మాట్లాడుకొని వాట్లల్లో వాటిని ఏదైనా అధిగమించచ్చా, అధిగమించే ప్రయత్నాలు ఎలా ఉంటాయని చెప్పడానికి పన్నెండు రాసులకి సంబంధించి పన్నెండు రాసులైనా లగ్నాలైనా లక్షణాలు ఇప్పుడు మనం మాట్లాడుకుంటాం. అందులో ప్రధానంగా ఇప్పుడు మనం మొదలుపెట్టి మేషరాశి గురించి తెలుసుకుందాం అనుకుంటున్నాం. మేషరాశి అయినా మేష లగ్నమైనా వీళ్ళు సాధారణంగా ఒత్తైన కనుబొమ్మలు, తర్వాత మధ్యమంగా ఉండే శరీరం ఉంటుంది, అంటే వాళ్ళ యొక్క దేహం మధ్యమంగా ఉంటుంది. తర్వాత దాంతోపాటు విశాలమైన ముఖము, ఒత్తైన కనుబొమ్మలు, తర్వాత మెడ అంటే కంఠం, మెడ కొంత వాళ్ళకి పొడుగ్గా ఉంటుంది. దీంతో పాటుగా వాళ్ళకి ఏదైనా విషయంలో అంటే ముఖ్యంగా ఆరోగ్యానికి సంబంధించిన విషయంలో వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలకి ముందు వీళ్ళ యొక్క దృష్టి అంటే చూసే విధానం ఎలా ఉంటుందంటే, కొందరి కళ్ళు కొంత ఎల్లోయిష్గా ఉండి చూసే విధానం చాలా చురుకుగా అంటే నిశితంగా గమనించినట్టుగా అలా ఉండేట్టుగా కొందరి దృష్టి ఉంటుంది. అంటే ప్రతి విషయంలోనూ వీళ్ళు చాలా ఉత్సాహంగా ఉంటారు, చురుగ్గా ఉంటారు, దేంట్లోనైనా సరే చాలా చొరవగా ముందుకెళ్ళిపోతారు. ఏ విషయంలో అలా వెళ్ళిపోవడం వల్ల కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే ఆ చురుకుగా తొందరపాటుతనంతో కూడా కొన్నిసార్లు నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. అంటే వెనక ముందు ఆలోచించకుండా వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు. ఆ నిర్ణయం తీసుకుని ఒక దాంట్లో వాళ్ళు ప్రవేశించిన తర్వాత ఇంకా దాంట్లో కష్టమైన నష్టమైన వాళ్ళు భరిస్తారు. కానీ ఆ కొన్నిసార్లు ప్రతిసారి వాళ్ళకి ఒకేలా జరగాలని ఉండదు. అంటే ఆ తొందరపాటు నిర్ణయాల వల్ల కొన్నిసార్లు ఇబ్బంది పడడం, అంటే వెనక ముందు ఆలోచించకుండా డెసిషన్ తీసుకోవడం. తర్వాత ఆరోగ్యానికి సంబంధించి కూడా వాళ్ళకి ముఖ్యంగా ఉష్ణతత్వం కలిగిన ఇబ్బందులు ఏర్పడతాయి. అంటే వేడికి సంబంధించినవి, ముఖ్యంగా శిరోవేదన అంటే హెడేక్, తర్వాత స్టమక్ అంటే ఉదరానికి సంబంధించిన అనారోగ్యాలు లాంటివి, వీటితో పాటు చర్మ సంబంధమైన అనారోగ్యాలకు కూడా ఆస్కారం ఎక్కువ ఉంటుంది. దానివల్ల ఎందుకు అలాగ శిరోవేదన వీటంటే ఎక్కువ వీళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. అంటే ఏదైనా విషయం గురించి శ్రమ అధికంగా పడుతూ ఉంటారు. వెనక ముందు ఆలోచించకుండా తీసుకునే నిర్ణయాలు అయినప్పటికీ కూడా వాళ్ళకి ఎక్కువ ఆలోచన వల్ల తలనొప్పులు రావడం, ఈ రకమైన ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉంటాయి. అయితే ఈ ఉత్సాహంగా తీసుకునే నిర్ణయాలలో వీళ్ళు ఇంకొకళ్ళ యొక్క సలహాలు సంప్రదింపులు తీసుకోరు. ఎందుకంటే వీళ్ళకి స్వేచ్ఛగా ఉండడం ఇష్టం, స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకోవడం ఇష్టం. ఈ స్వేచ్ఛ స్వతంత్రాల వల్ల మేము తీసుకునే దాని ప్రకారం మేము పెడతాం, కానీ ఇంకొకళ్ళని ఎందుకు మనం అడగడం అనే ఉద్దేశం కూడా ఉంటుంది. అలాగే వెళ్ళిపోతారు. అలాగే ఏదైనా ఒక పని ప్రారంభించినప్పుడు పనిని పూర్తిగా కంప్లీట్ చేయకుండానే మధ్యలోనే వాళ్ళకి దాని మీద వైరాగ్యం కావచ్చు, ఇష్టం లేనితనం కావచ్చు, ఏదైనా కావచ్చు, మధ్యలో దాన్ని వాళ్ళకి ఎందుకో సడన్గా వదిలిపెట్టి వెళ్ళిపోయే ఉద్దేశాలు కూడా ఉంటాయి. దానివల్ల వాళ్ళు చాలాసార్లు నష్టపోతూ ఉంటారు. అంటే ఈ రకమైన ఇబ్బందుల వల్ల ఇలాంటి లోపమనో బలహీనతనో లేదా వాళ్ళ యొక్క క్యారెక్టర్ అలాంటిది అనుకున్నప్పుడు దాన్ని అధిగమించడానికి వాళ్ళు చేయవలసింది ఏంటంటే ఏదైనా పని ప్రారంభించాక మధ్యలో వదలకుండా పట్టుదలగా ప్రయత్నం చేసి సాధించాలి అనే లక్షణాన్ని వాళ్ళు పెంపొందించుకుంటే ఇక వాళ్ళకి తిరుగుండదు. ఇక రెండోది ఏంటంటే వీళ్ళు చాలా శ్రమ పడతారు. అయితే వీళ్ళు కొన్ని సందర్భాల్లో అత్యాస అన్న మాట కూడా తక్కువే, అంటే కాకపోవచ్చు. అది వీళ్ళు శ్రమకి మించిన ప్రయోజనాన్ని కొన్నిసార్లు ఆశించడం వల్ల కూడా వీళ్ళకి రావాల్సినంత గెయిన్ రాకపోవడం వల్ల కొంత ఇబ్బంది పడి ఇంకా అక్కడ ఉండబుద్ధి కాదు వాళ్ళకి, దాన్ని వదిలేసి ఇంకా ఇంట్రెస్ట్ లేకుండా వదిలేస్తారు. అంటే పడిన శ్రమకి ఆశించిన ఫలితం ఆశించినంత రాకపోవడం వల్ల మనసు వ్యాకులత చెంది చంచలమైపోయి అప్పుడు కూడా పని మధ్యలో వదిలేస్తారు. కాబట్టి ఆ పరిస్థితులు రాకుండా ఒకటి చూసుకోవాలి, అంటే వీళ్ళకి పని అప్పచెప్పిన వాళ్ళకి ఒకటి. ఇక రెండోది ఏంటంటే వీళ్ళకి చాలా తొందరగా కోపం వస్తుంది. అంటే నిర్ణయం కూడా కో తొందరగా తీసుకుంటారు, కోపం తొందరగా వస్తుంది. కారణం ఏంటి అంటే వీళ్ళకి చాలా నిశితంగా అవతల వాళ్ళని గమనించే అలవాటు ఉంది. అంటే అవతల వాళ్ళలో తప్పుల్ని వీళ్ళు చాలా తొందరగా ఫైండ్ అవుట్ చేయగలరు. అంటే తప్పులు కావచ్చు, ఇతరులలో లోపాలు కావచ్చు, వాటిని ఎప్పుడైతే వీళ్ళు తొందరగా ఫైండ్ అవుట్ చేసేస్తారో దాంతో విరోధ భావాలు ఏర్పడతాయి అవతల వాళ్ళకి. అంతే కదా, ఇతరులు మన దాంట్లో తప్పులు చూడంగానే కోపం వస్తుంది.
అవును, కోపం.
రాగానే వాళ్ళు ఏం చేస్తారంటే ఇమీడియట్గా అవతల వాళ్ళతో గొడవ అవుతుంది. వీళ్ళు గొడవకి తగ్గే రకం ఏం కాదు. అయితే ఏంది, నేను తప్పు చేయనప్పుడు నేను ఎందుకు భయపడాలి అని తగువకి కూడా వెనకాడరు. కొన్నిసార్లు ఏమవుతుందంటే ఆ రకమైన సందర్భాల్లో యుక్తాయుక్త అంటే వెనక ముందు ఆలోచించకుండా కూడా సాహసంగా నిర్ణయాలు తీసేసుకుంటారు. అంటే ఆన్ the spot decision అది. ఇక ఇంకా తర్వాత ఎవరు వాళ్ళని మార్చలేరు. ఇక దాంతోపాటు ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే వీళ్ళకి ఆలోచనలు చాలా బాగుంటాయి, కానీ ఆలోచనలని సక్రమంగా కనుక కరెక్ట్గా ప్లాన్ చేసుకుంటే చాలా చక్కటి విజయం లభిస్తుంది. వీళ్ళకున్నన్ని ఆలోచనలు వీళ్ళని ఒంటరిగా వదిలేస్తే వీళ్ళకు వచ్చే కొత్త కొత్త ఆలోచనలు వాళ్ళే ఆశ్చర్యపోతూ ఉంటారు. అబ్బా మనకి ఇన్ని ఇన్ని ఉన్నాయా మన బుర్రలో, ఏదో అనుకున్నాం కానీ వాళ్ళని వాళ్ళే అనుకునేంత మంచి ఆలోచన పరులు, అంటే ఉపయోగపడే ఆలోచనలు అవి. ఆ రకంగా వాళ్ళని ఉపయోగించుకుంటే చాలా చక్కగా ఉంటారు. ఇక రెండోది ఏంటంటే వాళ్ళు ఏ కార్యక్రమంలోనైనా లాభ నష్టాలు కూడా చూడకుండా ముందుకెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోవడం వల్ల కూడా కొన్నిసార్లు ఇబ్బందులు ఎదుర్కోవడం. ముఖ్యంగా వీళ్ళు ఏం చేయాలంటే ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకొని ఆ లక్ష్యం దిశగా వీళ్ళు అంటే ఇంకెటూ చూడకుండా ఏకాగ్రతగా దాని ప్రకారం ముందుకు వెళ్ళిపోయినట్లయితే వీళ్ళు అనుకున్నది సాధించగలుగుతారు. రెండోది వీళ్ళు మనస్సుని వాక్కుని ఈ రెండింటిని కొంచెం నియంత్రించుకోవాలి. ఎందుకంటే కోపం అంటూ వచ్చిన తర్వాత వీళ్ళు ఏం మాడుతున్నారో వీళ్ళ మీద వీళ్ళకి ఇది ఉండదు. ఎందుకంటే దానికి మెయిన్గా అధిపతి ఎప్పుడైతే కుజుడయ్యాడో వాళ్ళకి ఇంకా ఏమీ వాళ్ళు ఆగరు. అయితే అయింది గొడవ, ఏదైతే అది అయిపోయింది, ఏదో ఒకటి తేల్చేసుకుందాం, వదిలేసుకుందాం, పోదాం అనేంత కూడా వెనకాడరు. అందుకని వీలైనంత వరకు వాళ్ళు మనస్సుని వాక్కుని కంట్రోల్ చేసుకోవడం ఒకటి, తర్వాత ప్రారంభించిన పనిని మధ్యలో వదిలేయకుండా వెళ్ళిపోవడం ఒకటి, ఇలాంటివి చేసుకుంటే వాళ్ళకి ఇంకా ఎదురనేది ఉండదు. ఇంకొకటి ఏంటంటే ఇతరుల అభివృద్ధి చూసినప్పుడు దీన్ని జలసి అనద్దు, జలసి కాదు, వాళ్ళకంటే అతిక్రమించాలి, అంటే వాళ్ళకంటే మనం ఇంకా పైకి వెళ్ళాలనే ఒక కాంపిటేటివ్ స్పిరిట్ వీళ్ళలో చాలా బాగుంటుంది.
పైకి
ఆ కాంపిటేటివ్ స్పిరిట్ని కనుక విద్యార్థి దశలో విద్య మీద కనుక చూపిస్తే పిల్లలు ఎవరైనా చాలా చక్కగా రాణిస్తారు. అంటే ఎప్పుడు అంతే వాళ్ళకి చిన్నప్పుడనే కాదు, పెద్దయ్యే కొద్దీ ఇతరులలో మనం ఖచ్చితంగా కాంపిటేటివ్ స్పిరిట్ చూపించాలి, అనుకుంది సాధించాలి, చాలా కృషి చేస్తారు, కష్టపడతారు, ఆ రకంగా సాధించాలని చూస్తారు. ఇంకొకటి ఏంటంటే వీళ్ళకి నాయకత్వ లక్షణాలు ఎక్కువ ఉంటాయి, చాలా లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి. దానివల్ల ఏమవుతుంది అంటే ఆ లీడర్షిప్ క్వాలిటీస్ వల్ల చాలామంది వీళ్ళ యొక్క నాయకత్వాన్ని కోరుకుంటారు. అంటే వీళ్ళకి తొందరగా నిర్ణయాలు తీసుకుంటారు, నిర్ణయాలని తొందరగా అభిప్రాయాలు మార్చేసుకుంటారు, వీళ్ళే వాళ్ళ నిర్ణయం తీసుకుంటారు, వాళ్ళు ఎంత స్పీడ్గానూ మార్చుకుంటారు. అలాగే వీళ్ళు హక్కుల కోసం పోరాడతారు. అంటే ఏదన్నా దేంట్లో ఏదన్నా ఉంటే ఇది న్యాయం, ఇది ఇలా కావాలని వాళ్ళ తరపునే కాదు, జనరల్గా కూడా వాళ్ళు ఎప్పుడైతే పోరాడతారో అలాంటి నాయకుడు కావాలని సొసైటీ కోరుకుంటుంది. అందుకే ఎక్కువ మంది రాజకీయాల్లో కూడా వీళ్ళు రాణిస్తూ ఉంటారు. అంటే వీళ్ళకి ఇంకా వెనక ముందు ఆలోచన ఉండదు. అలాగే ఏదైనా ఒక విషయం వస్తే ఫటాఫట్ అక్కడే నిర్ణయం చెప్పేస్తారు. అంటే ఇంకా నిష్పక్షపాతం, అవతల వాళ్ళు ఏదో అనుకుంటారనే ముఖస్థుతి ఉండదు. నాకు అనిపించింది నేను చెప్పేశాను అనే అంత ప్లెయిన్గా ఉంటారు తప్ప ముందు ఒక మాటగా వెనకాల వెళ్ళి ముందు బాగుంది అని వెనకాల ఇలాంటివి ఉండవు. అవతల వాళ్ళు ఏమనుకున్నా చెప్పాల్సింది చెప్పేస్తారు.
అంతే.
అది కొందరి దృష్టిలో ఏంటి వీళ్ళు ఇలాగా మనల్ని తక్కువించారా వెటకారం కాదు, అది కాదు, వాళ్ళ లక్షణం అంతే, ఉన్నది ఉన్నట్టు మాట్లాడడం. తర్వాత దాంతోపాటుగా ఇంకా ముఖ్యమైనది ఏంటంటే వీళ్ళు ఆలోచన కన్నా అభివృద్ధికి ప్రాధాన్యత ఇవ్వడం వల్ల కొన్నిసార్లు ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకొని డబ్బుల విషయంలో కూడా నష్టపోతూ ఉంటారు. అది ఇంకొక ముఖ్యమైన కార్య విషయం. అంతేకాకుండా వీళ్ళకి స్పీడ్ ఎక్కువ దేంట్లోనైనా. ఆ స్పీడ్ వల్ల ఏం చేస్తారంటే పందాలంటే ఇష్టం. అంటే కొందరి విషయంలో ఏంటంటే దూబరాగా ఖర్చు పెడతారు వాళ్ళు. ఇలాంటి వాటి మీద పెట్టి బాగా గెయిన్ చేసేవాళ్ళు కూడా ఉంటారు వీళ్ళల్లో. కానీ దానికోసం కూడా వీళ్ళు అధికంగా ఖర్చు పెట్టే క్యారెక్టర్ ఉంటుంది. దాతృత్వం అనేది ఉన్నప్పటికీ కూడా వీళ్ళు ఎలా థింక్ చేస్తారంటే, మనం ఇది చేయాలంటే అవతల వాడి వల్ల మనం ఎంతవరకు ఉపకారం పొందాం, ఉపకారం పొందాం కాబట్టి ఖచ్చితంగా సరే వాడికి దాతృత్వంలో ఏదైనా చేద్దాం అనుకుంటారు తప్ప ఎలా పడితే అలాగా ఖర్చు పెట్టడానికి ఇష్టపడే రకం అయితే కాదు. అలాగే వీళ్ళకి జనరల్గా స్త్రీలతో కలహాలు వస్తూ ఉంటాయి. ఎందుకంటే వీళ్ళ మనస్తత్వానికి వాళ్ళకి చాలాసార్లు కలవదు. సోదరులు ఉన్నా కూడా వాళ్ళతో కొంతవరకు అభిప్రాయ భేదాలు కూడా వస్తూ ఉంటాయి. అంటే వీళ్ళ లక్షణం అంతే.
లక్షణాలు
అలానే ఎవరిని హామ్ చేసే రకం కాదు. ధనానికి సంబంధించి తర్వాత ఆస్తులకు సంబంధించి కూడా వీళ్ళకి కొన్ని లావాదేవీలు ఉంటాయి. అలాగే వీళ్ళకి ప్రథమ సంతానం ఎవరికైనా సరే ఒక త్రీ ఇయర్స్ వచ్చేదాకా కొంత ఎక్కువ శ్రద్ధ చూపిస్తారు వీళ్ళు, చూపించాలి వాళ్ళ యొక్క అన్ని విషయాల్లో. అలాగే వీళ్ళకి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వచ్చిన తర్వాత దాకా ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఏజ్లో కళత్రానికి సంబంధించి, అంటే జెంట్స్ అయితే లేడీస్కి, లేడీస్ అయితే జెంట్స్, కళత్ర స్థానానికి సంబంధించి కొంచెం ఆరోగ్యం మీద శ్రద్ధ వహించాలి వాళ్ళకి సంబంధించి. అంతేకాకుండా వీళ్ళకి ఏంటంటే ముఖ్యంగా నీళ్ళంటే ఇష్టం ఉండదు. నీళ్ళంటే తాగడానికి కాదు, జలం అలాంటి ప్రదేశాల్లో కొంత ఎక్కువ ఇష్టపడరు వీళ్ళు. అంటే ఇష్టపడకపోవడం కానీ వ్యతిరేకతని కాదు, దానికి అంత ప్రాధాన్యత ఇవ్వరు. అది ఎందుకో వాళ్ళకి కొందరు బోట్ షికారులు ఇలాంటివి ఇష్టపడేవాళ్ళు అంటారు జనరల్గా లైఫ్లో. వీళ్ళకి జలానికి సంబంధించినవన్నా జల ప్రదేశాలన్నా అంతగా ఆసక్తి చూపించరు వీళ్ళు. బాగా వేడి, కారం ఇలాంటి పదార్థాలు అంటే వాళ్ళకి చాలా ఇష్టంగా ఉంటుంది. అలాంటి పదార్థాలు తినడం కానీ తాగడం కానీ, తర్వాత ఏదైనా మనసులో విషయాన్ని నిర్మోహమాటంగా చెప్పడం, కోపాన్ని కంట్రోల్ చేసుకోలేకపోవడం, అవతల వాళ్ళ యొక్క మనసులో భావాన్ని నిశితంగా గమనించటం, అంటే గమనించి ఈ రకంగా ఎవరికైనా సరే ఇంకొకటి వీళ్ళని ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారు కానీ వీళ్ళకి ఇష్టం ఉండదు ఒకళ్ళని ఫాలో అవ్వడం. వీళ్ళు ట్రెండ్ తయారు చేయాలని కోరుకుంటారు. నేను ఒకళ్ళని ఫాలో అవడం ఏమిటి అని మనసులో అనుకున్న అదేం వ్యక్తపరుస్తారని కాదు, వాళ్ళ లక్షణం అది. వాళ్ళు ఒకటి మొదలు పెడితే వాళ్ళని ఫాలో అయ్యే వాళ్ళు ఎక్కువ ఉంటారు తప్ప వీళ్ళు ఒకళ్ళని ఫాలో అవడం అనే దానికి వీళ్ళు ఇష్టం చూపించరు, అలాంటి వాటిలోకి వెళ్ళరు.
చూపించు.
సో ఈ రకమైన లక్షణాలు, అలాగే వీళ్ళ ఆకృతి ఈ రూపంలో ఉండడం, ఆరోగ్య విషయంలో ముఖ్యంగా వీళ్ళు చర్మానికి సంబంధించి తలనొప్పి ఇలాంటి వాటికి, స్టమక్కి సంబంధించి ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. అన్నిటికంటే ప్రధానంగా ఏదన్నా మొదలుపెట్టినప్పుడు దాని మధ్యలో వదిలివేసే లక్షణం కాకుండా పట్టుదలగా వాళ్ళు కనుక ప్రయత్నం చేస్తే తప్పనిసరిగా చాలా చక్కటి విజయాలు వస్తాయి. వాళ్ళ ఆలోచనలని కరెక్ట్గా అవతల వాళ్ళు క్యాచ్ చేసి దాన్ని అమలుపరిస్తే వీళ్ళల్లో ఎన్నో నూతనమైన విషయాల వల్ల ఇతరులకు కూడా లాభం ఉంటుంది అది అన్న విషయాన్ని ఇతరులు గమనించుకోవాలి. ఇది ఈనాటి మన మేషలగ్నం మేషరాశి వాళ్ళ యొక్క లక్షణాలు.
చాలా సంతోషం అమ్మా, చాలా బాగా వివరించారు, ధన్యవాదాలు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.